హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
నటుడు శ్రీకాంత్ అయ్యంగార్ మహాత్మా గాంధీపై చేసిన వ్యాఖ్యలు పెద్ద వివాదానికి దారితీశాయి. కాంగ్రెస్ నేత ఫిర్యాదు, మా అసోసియేషన్ ఒత్తిడి నేపథ్యంలో ఆయన ఎట్టకేలకు దిగొచ్చి క్షమాపణలు చెబుతూ వీడియో విడుదల చేశారు. ప్రస్తుతం ఈ వీడియో social media లో వైరల్ అవుతోంది. ప్రముఖ నటుడు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యుడు శ్రీకాంత్ అయ్యంగార్ తాజాగా చేసిన తప్పును ఒప్పుకుంటూ తన ఇన్స్టాగ్రామ్ అధికారిక ఖాతా ద్వారా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ మేరకు నేను చేసిన వ్యాఖ్యలతో ఎంతోమంది బాధపడ్డారని తెలిసింది. వారందరినీ నేను క్షమించమని కోరుతున్నాను. స్వాతంత్ర్య పోరాటంలో ఎంతోమంది ప్రాణాలు విడిచారు కదా. వారందరినీ గుర్తుంచుకోవాల్సిన అవసరం మనకి ఉంది. భవిష్యత్తులో ఇలాంటివి మనల్ని విడదీయకుండా నేను చూసుకుంటాను. అభివృద్ధిలో మనమంతా కలిసి ముందుకు సాగుదామంటూ apology video రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో social media లో వైరల్గా మారుతోంది. దీంతో ఈ వివాదం ఇక్కడితో ముగిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు విషయంలోకి వెళ్తే, ఇటీవల అక్టోబర్ 2వ తేదీన Mahatma Gandhi జయంతి సందర్భంగా నటుడు శ్రీకాంత్ అయ్యంగార్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన విషయానికి తెలిసిందే. ముఖ్యంగా అదే రోజు దసరా కావడంతో social media లో రకరకాల పోస్టులు కూడా వెలిశాయి. పైగా ఇదే విషయంపై 2-3 వీడియోలలో గాంధీని తిట్టడంతో కాంగ్రెస్ నేత బల్మూరి వెంకట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతేకాదు, movie artist association president Manchu విష్ణుని కలిసి శ్రీకాంత్ సభ్యత్వం రద్దు చేయాలి అంటూ కూడా ఆయన ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఎట్టకేలకు దిగివచ్చిన శ్రీకాంత్ ఇలా క్షమాపణలు చెబుతూ వీడియో విడుదల చేశారు. అక్టోబర్ 2వ తేదీన మహాత్మా గాంధీని ఉద్దేశిస్తూ, స్వాతంత్రం గాంధీ తీసుకురాలేదు. అది Subhash Chandra Bose, Bhagat Singh లాంటి వీరుల త్యాగఫలం. మహాత్ముడు అని చెబుతున్న గాంధీ ఎంతోమందిని లైంగికంగా వేధించాడని చరిత్ర కూడా చెబుతోంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతటితో ఆగకుండా, నేను ఏ పోస్ట్ పెట్టినా కామెంట్లు వస్తాయి. వాటిని పట్టించుకోను. గాంధీ గురించి నేను చెప్పింది నిజమే అంటూ ఆయన చేసిన కామెంట్లు social media లో సంచలనం సృష్టించాయి. ముఖ్యంగా గాంధీ స్వాతంత్రం తెచ్చాడు అన్నది పచ్చి అబద్ధం. Subhash Chandra Bose, Bhagat Singh లాంటి లక్షల మంది ప్రాణాలు అర్పిస్తేనే మనకు స్వాతంత్రం వచ్చింది. మేం భరతమాత బిడ్డలం. ఆయన జాతిపిత ఏంటి? ఆయన జాతిపిత అయితే నేను బాస్టర్డ్ సిటిజన్ అంటూ తనదైన శైలిలో రెచ్చిపోయాడు. ఈ విషయానికి కాస్త social media లో వైరల్ అవ్వడంతో మహాత్ముడిపై అన్నేసి మాటలు అనడానికి నీకు ఎలా నోరు వచ్చిందని కొంతమంది నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేయగా, మరి కొంతమంది గాంధీజీ గురించి శ్రీకాంత్ చెప్పింది నిజమేగా అంటూ మద్దతు పలుకుతున్నారు. మొత్తానికి అయితే ఈ వివాదం social media లో సంచలనం సృష్టించింది. శ్రీకాంత్ అయ్యంగార్ క్షమాపణలతో ఈ వివాదం సద్దుమణిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రముఖుల వ్యాఖ్యల విషయంలో social media ప్రభావం, ప్రజాస్పందన ఎంత కీలకమో ఈ ఘటన మరోసారి స్పష్టం చేసింది.